అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఔజుబిల్లాహి మినష్ షైత్వానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. సూరా 48 అల్-ఫత్హ్ 1-20 ఆయాతులు. అల్-ఫత్హ్ అనగా విజయం. పరిచయం. అల్లాహ్ మార్గంలో పోరాడడం, అల్లాహ్ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంకు సహాయపడటం గురించి, కపట విశ్వాసుల గురించి ఇందులో ముఖ్యంగా ప్రస్తావించడం జరిగింది. ఈ సూరా మొదటి ఆయతులో విజయం గురించిన ప్రస్తావన వచ్చింది. దానినే ఈ సూరాకు పేరుగా పెట్టడం జరిగింది. ఈ సూరాలో మక్కా అవిశ్వాసులకు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంకు మధ్య కుదిరిన చారిత్రక హుదైబియా ఒప్పందం గురించిన ప్రస్తావన ఉంది. ఈ ఒప్పందం హిజ్రీ శకం 6వ సంవత్సరంలో కుదిరింది. ఈ ఒప్పందం ముస్లింలకు ఒక ముఖ్యమైన రాజకీయ విజయాన్నిచ్చింది. కొత్తగా ఏర్పడిన ముస్లిం రాజ్యానికి గుర్తింపునిచ్చింది. విజయం అన్నది కేవలం అల్లాహ్ మాత్రమే ఇస్తాడని ఈ సూరా నొక్కి చెప్పింది. పోరాడుతున్న విశ్వాసుల హృదయాలలో ఆయన ప్రశాంతతను, స్థైర్యాన్ని కలిగించాడు. వారు స్థిరంగా నిలబడేలా, పోరాటం కొనసాగించేలా ప్రోత్సహించాడు. పోరాడుతున్న అవిశ్వాసుల హృదయాల్లో భీతిని కలిగించింది కూడా ఆయనే. ఈ సూరాలో కపట విశ్వాసుల గురించి కూడా ప్రస్తావన వచ్చింది. వారు ముందుకు రాకుండా వెనకే ఉండిపోయారు. యుద్ధానికి రాకపోవడానికి నానావిధ సాకులు చెప్పసాగారు. వారిని డోలాయమానమైన విశ్వాసం కలిగిన వారుగా, ప్రాపంచిక ప్రయోజనాలను, యుద్ధ సొత్తును మాత్రమే ఆశిస్తున్న వారిగా, కీడులో కూరుకుపోయిన వారిగా, చెడు ఆలోచనలో నిమగ్నమైన వారిగా అభివర్ణించడం జరిగింది. ఆయత్ నంబర్ 1. ఓ ప్రవక్త, మేము నీకు చాలా స్పష్టమైన విజయాన్ని ప్రసాదించాము. హిజ్రీ 6వ సంవత్సరంలో మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సుమారు 1400 మంది సహచరులతో కలిసి ఉమ్రాహ్ చేసే సంకల్పంతో మక్కా వైపుకు పయనమయ్యారు. కానీ మక్కాకు సమీపంలోని హుదైబియా వద్ద అవిశ్వాసులు వారిని ఉమ్రా చేయకుండా నిలువరించారు. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు తన సహచరుడైన హజ్రత్ ఉస్మాన్ రజియల్లాహు అన్హును ప్రతినిధిగా చేసి ఖురైషు నాయకులతో మాట్లాడి రమ్మని మక్కా నగరానికి పంపించారు. హజ్రత్ ఉస్మాన్ రజియల్లాహు అన్హు తిరిగి రావటంలో ఆలస్యం జరిగింది. మరోవైపు ఉస్మాన్ వధించబడినట్లు వదంతులు వ్యాపించాయి. ఒక దశలో ఉస్మాన్ రజియల్లాహు అన్హు హత్యకు ప్రతీకారం తీర్చుకుందామని దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తన సహచరుల నుంచి ప్రతిజ్ఞ కూడా తీసుకున్నారు. ఆ ప్రతిజ్ఞే బైత రిజ్వాన్గా ప్రసిద్ధి చెందింది. కానీ హత్యావార్త నిజం కాదని, అదొక వదంతి మాత్రమేనని తరువాత తెలిసింది. ఈ ఏడాది మాత్రం ముస్లింలకు ఉమ్రా చేసేందుకు అనుమతి లభించదని, వచ్చే సంవత్సరం అనుమతి ఇస్తామని ఖురైషు నాయకులు తెగేసి చెప్పారు. అందువల్ల ముస్లింలు హుదైబియా లోయలోనే తమ పశువులను కుర్బానీ చేసి శిరోముండనం చేయించుకొని తిరిగి వెళ్ళిపోవలసి వచ్చింది.
ఈ సందర్భంగా దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మక్కా నాయకులతో చేసుకున్న ఒప్పందమే ఇస్లాం చరిత్రలో కీలకమైన హుదైబియా ఒప్పందంగా ఖ్యాతి గడించింది. ప్రవక్త ప్రియ సహచరుల్లో చాలామందికి ఆ ఒడంబడిక నచ్చలేదు. తాము అంతమందిమి ఉండి కూడా లొంగిపోయే ధోరణిలో శత్రువుతో సంధి చేసుకోవటం ఏమిటి అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను నిలదీసి అడిగారు కూడా. కానీ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఎంతో దూరదృష్టితో వ్యవహరించి సంధి పత్రంపై సంతకం చేశారు. హుదైబియా నుంచి మదీనాకు తిరిగి వస్తుండగా ఈ సూరా అవతరించింది. ఈ సంధిని దేవుడు చాలా స్పష్టమైన విజయంగా అభివర్ణించాడు. ఎందుకంటే ఈ సంధి మక్కా విజయానికి మార్గం సుగమం చేసింది. హుదైబియా ఒప్పందం జరిగిన రెండేళ్లకే ముస్లింలు విజయకేతనం ఎగురవేస్తూ మక్కాలో ప్రవేశించారు. అందుకే ప్రవక్త సహచరులలో కొందరు మక్కా విజయాన్ని కాకుండా హుదైబియా ఒప్పందాన్నే సిసలైన విజయంగా పేర్కొనేవారు. ఈ సూరా గురించి వ్యాఖ్యానిస్తూ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు: ఈ రోజు రాత్రి నాపై ఒక సూరా అవతరించింది. అది నాకు యావత్తు ప్రపంచం కన్నా, ప్రపంచంలో ఉన్న సమస్త వస్తువుల కన్నా ప్రియమైనది. ఆయత్ నంబర్ 2. అల్లాహ్ నీ ముందటి వెనుకటి పొరపాట్లను మన్నించటానికి, నీపై తన అనుగ్రహాన్ని పరిపూర్ణం గావించటానికి, నిన్ను రుజుమార్గంపై నడిపించటానికి. ఇంతకీ ఏమిటా పొరపాట్లు అంటే ఉత్తమమైన నిర్ణయాలను గైకొనకపోవటం లేదా ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం తన విచక్షణా జ్ఞానాన్ని ఉపయోగించి తీసుకున్న నిర్ణయాలు అవి దోషపూరితం కాకపోయినప్పటికీ అల్లాహ్ వాటిని ఇష్టపడలేదు. ఉదాహరణకు అబ్దుల్లా బిన్ ఉమ్మె మక్తూమ్ రజియల్లాహు అన్హు సంఘటన, దానిపై అబస్ సూరా అవతరించింది. ఈ సంఘటనలు పెద్ద పొరపాట్లు కావు. అయినప్పటికీ ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం స్థాయికి అవి శోభించవన్నది దేవుని అభిమతం. అందుకే ఆయన ద్వారా మరుపు వల్ల జరిగిన ఇలాంటి చిన్న చిన్న పొరపాట్లను సైతం క్షమిస్తున్నట్లు ఈ సూరాలో అల్లాహ్ ప్రకటించాడు. ఈ ఆయతులో పేర్కొనబడిన మూడు కారణాల వల్ల హుదైబియా ఒడంబడిక స్పష్టమైన విజయంగా చెప్పబడింది. వీటిలో మొదటిది పొరపాట్ల మన్నింపు. ఈ ఒడంబడిక తరువాత ఇస్లాంలో ప్రవేశించే వారి సంఖ్య అనుదినం పెరగసాగింది. తత్కారణంగా ఆయన పుణ్యఫలం ఎన్నో రెట్లు పెరిగిపోయింది. ఆయనకు ఎన్నో ఉన్నత స్థానాలు ప్రాప్తమయ్యాయి. అంటే ఓ ముహమ్మద్, నువ్వు ఏ జీవన ధర్మం వైపునకు ప్రజల్ని ఆహ్వానిస్తున్నావో ఆ ధర్మాన్ని ఉన్నత స్థాయికి చేర్చుతామని అల్లాహ్ హామీ ఇచ్చాడు. మరికొంతమంది విద్వాంసుల ప్రకారం పాపాల మన్నింపు మరియు ధర్మ మార్గంపై స్థిరత్వమే అనుగ్రహాల పరిపూర్తికి ప్రబల నిదర్శనం. అంటే నీకు రుజుమార్గంపై నిలకడను, స్థిమితాన్ని చేకూర్చటానికి, ధర్మపథంలో నిన్ను అత్యున్నత శిఖరాలపై చేర్చటానికి మేము నీకు ఈ విజయాన్ని అనుగ్రహిస్తున్నాము. ఈ సూరా అవతరించిన అతి స్వల్ప కాలంలోనే అల్లాహ్ వాగ్దానం చేసిన ఆ తోడ్పాటు లభించింది. సత్యధర్మం దినదిన ప్రవర్ధమానం అయ్యింది.
ఆయత్ నంబర్ 3. ఇంకా అల్లాహ్ నీకు గొప్ప సహాయం అందజేయటానికి గాను ఈ విజయం ఒసగబడింది. ఆయత్ నంబర్ 4. విశ్వాసుల హృదయాలలో నెమ్మదిని, ప్రశాంతతను, నిబ్బరాన్ని వేసినవాడు ఆయనే. వారి విశ్వాసంతో పాటు మరింత విశ్వాసం పెంపొందటానికి భూమ్యాకాశాలలోని సైనిక దళాలన్నీ అల్లాహ్వే. అల్లాహ్ జ్ఞాన సంపన్నుడు, వివేకవంతుడు. అంటే హుదైబియా ఒడంబడికలోని ఏకపక్ష షరతుల మూలంగా ముస్లింల మనసులలో కలిగిన వ్యాకులతను దూరం చేయడానికి అల్లాహ్ వారి హృదయాలలో ఒక విధమైన ప్రశాంతతను కలిగించాడు. తద్వారా వారి మనసులు కుదుటపడ్డాయి. వారి ఆత్మవిశ్వాసం ఇనుమడించింది. దైవంపై వారికి గల విశ్వాసం మరింతగా పెరిగింది. విశ్వాసిలోని విశ్వాసం పెరుగుతూ తరుగుతూ ఉంటుందనటానికి ఈ ఆయతు కూడా ఒక నిదర్శనమే. అల్లాహ్ గనక తలుచుకుంటే తన సైనిక పటాలాలలో ఏదేని ఒక పటాలం చేత, ఉదాహరణకు దైవదూతల చేత అవిశ్వాసులను అంతమొందించగలడు. కానీ ఆయన తన పరిపూర్ణ యుక్తిననుసరించి అలా చేయలేదు. దీనికి బదులు ధర్మయుద్ధం చేసి దుష్టులను దండించమని విశ్వాసులను ఆదేశించాడు. లేదా ఈ ఆయతుకు మరో అర్థం ఇది: భూమ్యాకాశాలలో సంచరించే దైవదూతలు, ఇతర శక్తిమంతమైన సైనిక దళాలు అన్నీ అల్లాహ్ ఆధీనంలోనే ఉన్నాయి. వాటి చేత ఆయన తాను కోరిన పని చేయించుకోగలడు. కొన్ని సందర్భాలలో ఒక అవిశ్వాస సైనిక దళాన్ని మరో అవిశ్వాస సైనిక పటాలంపై దాడి చేయించి పరోక్షంగా ముస్లింలకు సహాయపడతాడు. ఇంతకీ చెప్పొచ్చిందేమిటంటే, ఓ విశ్వాసులారా, అల్లాహ్ మీపై ఆధారపడిలేడు. ఆయన ఏ సేనావాహిని చేతనైనా తన ప్రవక్తకు, సత్యధర్మానికి తోడ్పడగలడు. ఆయన వల్ల సాధ్యం కానిదంటూ ఏదీ లేదు. ఆయత్ నంబర్ 5. విశ్వసించిన పురుషులను, విశ్వసించిన స్త్రీలను క్రింద కాలువలు ప్రవహించే స్వర్గవనాలలో ప్రవేశింపజేయడానికి, వారక్కడ కలకాలం ఉండేటందుకు, వారి పాపాలను వారి నుండి తొలగించేటందుకు అల్లాహ్ వారికి ఈ స్థిమితాన్ని ప్రసాదించాడు. అల్లాహ్ సన్నిధిలో ఇదే గొప్ప విజయం. హదీసు ప్రకారం అల్ ఫతహ్ సూరా తొలి వాక్యాలను విన్నప్పుడు ప్రవక్త ప్రియ సహచరులు రజియల్లాహు అన్హు, ఓ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం, మీకు శుభం, మరి మా కోసం ఏముంది అని సందేహపడ్డారు. అప్పుడు అల్లాహ్ విశ్వాసులైన స్త్రీ పురుషులను స్వర్గంలో ప్రవేశింపజేస్తాడన్న వాక్యాన్ని అవతరింపజేశాడు. ఆయత్ నంబర్ 6. అల్లాహ్ విషయంలో చెడుగా అనుమానించే కపట విశ్వాసులైన పురుషులను, కపట విశ్వాసులైన స్త్రీలను, బహుదైవారాధకులైన పురుషులను, బహుదైవారాధకులైన స్త్రీలను దండించటానికి కూడా అల్లాహ్ ముస్లింలకు మనోనిబ్బరాన్ని నూరిపోశాడు. వాస్తవానికి వారి దురనుమానాలు వారిపైనే పడతాయి. అల్లాహ్ వారిపై ఆగ్రహించాడు, వారిని శపించాడు, వారి కోసం నరకాన్ని సిద్ధం చేశాడు. అది అత్యంత చెడ్డ గమ్యస్థానం.
అంటే వారు అల్లాహ్ ఆజ్ఞలపై లేనిపోని అనుమానాలను రేకెత్తిస్తారు. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం, ప్రవక్త సహచరులు పరాభవం పాలవుతారని లేదా వారు సమూలంగా అంతమొందించబడతారని, దాంతో ఇస్లాం నామరూపాలు లేకుండా పోతుందని అంచనాలు వేశారు. ముస్లింలకు ఏ చెడు కాలం వస్తుందని వారు ఎదురు చూస్తున్నారో ఆ దుష్టవలయంలో వారు స్వయంగా చిక్కుకుంటారు. ఆయత్ నంబర్ 7. మరి భూమ్యాకాశాల సేనలన్నీ అల్లాహ్వే. అల్లాహ్ మహాశక్తిశాలి, వివేచనాశీలి. అల్లాహ్ తన విరోధులను తాను తలచిన రీతిలో తుదముట్టిస్తాడు. కాకపోతే ఆయన తన ప్రణాళికను అనుసరించి ఎవరికి ఎంత విడుపు ఇవ్వాలో ఇస్తాడు. ఆ తరువాత ఆయన శాసనం అమలవుతుంది. ఆయత్ నంబర్ 8. ఓ ప్రవక్త, నిశ్చయంగా మేము నిన్ను సాక్ష్యమిచ్చేవానిగా, శుభవార్తను వినిపించేవానిగా, హెచ్చరించేవానిగా చేసి పంపాము. ఆయత్ నంబర్ 9. ఓ ముస్లిములారా, మీరు అల్లాహ్ను, ఆయన ప్రవక్తను విశ్వసించటానికి, అతనికి తోడ్పడటానికి, అతన్ని గౌరవించటానికి, ఉదయం సాయంత్రం అల్లాహ్ పవిత్రతను కొనియాడుతూ ఉండటానికి గాను మేము ఈ ఏర్పాటు చేశాము. ఆయత్ నంబర్ 10. ఎవరైతే నీ చేతిలో చెయ్యేసి విధేయతా ప్రమాణం చేస్తున్నారో వారు యథార్థానికి అల్లాహ్తో ప్రమాణం చేస్తున్నారు. వారి చేతులపై అల్లాహ్ చెయ్యి ఉంది. ఎవడైనా ప్రమాణ భంగానికి పాల్పడినట్లయితే ఆ ప్రమాణ భంగపు నష్టం తన ఆత్మకే చేకూర్చుకుంటాడు. మరెవరైనా అల్లాహ్తో చేసిన వాగ్దానాన్ని నెరవేరిస్తే అల్లాహ్ అతనికి త్వరలోనే గొప్ప ప్రతిఫలాన్ని ప్రసాదిస్తాడు. ఈ ప్రమాణం వాస్తవానికి అల్లాహ్తో చేసిన ప్రమాణమే. ఎందుకంటే జిహాద్ చేయమని ఆజ్ఞాపించినది ఆయనే. దానికి ప్రతిఫలం ఇచ్చే బాధ్యత కూడా ఆయనదే. వారి ధన ప్రాణాలను ఆయన స్వర్గానికి బదులుగా కొనుగోలు చేశాడు. తౌబా 111. అలాగే ప్రవక్తకు విధేయత చూపినవాడు అల్లాహ్కు విధేయత చూపినట్లే లెక్క. నిసా 80. బైత రిజ్వాన్ నేపథ్యంలో అవతరించిన ఆయతిది. హజ్రత్ ఉస్మాన్ రజియల్లాహు అన్హు మక్కాలో హత్య చేయబడ్డారన్న వదంతులు వ్యాపించినప్పుడు దానికి ప్రతీకారం తీర్చుకోవటానికి సుమారు 14 లేక 1500 మంది సహచరుల చేత దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తీసుకున్న ప్రమాణ స్వీకారం ఇది. నక్సున్ అంటే ప్రమాణ భంగం చేయటం అని అర్థం. అంటే యుద్ధంలో పాల్గొంటానని ప్రతినబూనిన పిదప మాట తప్పటం అన్నమాట. ఎవరైనా ఇచ్చిన మాటను నిలుపుకోకపోతే దాని దుష్ఫలితం వారి మీదే పడుతుంది. అంటే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు సహాయంగా నిలిచి శత్రువుతో పోరాడితే, విజయం వరించే వరకు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు వెన్నంటి నిలిస్తే అలాంటి వారికి అల్లాహ్ గొప్ప పుణ్యఫలం ప్రసాదిస్తాడు.
ఆయత్ నంబర్ 11. ఇక పల్లెటూరి ప్రజలలో వెనుక ఉండిపోయిన వారు ఇప్పుడు నీ దగ్గరకు వచ్చి, మా ఆస్తిపాస్తులు, మా ఆలుబిడ్డలు మమ్మల్ని కదలకుండా చేశాయి, తమరు కాస్త మా క్షమాపణకై ప్రార్థించండి అని ప్రాధేయపడతారు. వారు తమ హృదయాలలో లేనిదాన్ని నోటితో పలుకుతున్నారు. వారికి ఈ విధంగా చెప్పు, అల్లాహే గనక మీకేదైనా నష్టాన్ని కలిగించదలిస్తే లేదా మీకేదైనా లాభాన్ని చేకూరదలిస్తే మీ విషయంలో అల్లాహ్ నిర్ణయాన్ని అడ్డుకునే అధికారం ఎవరికుంది? పైగా మీరు చేస్తున్నదంతా అల్లాహ్కు బాగా తెలుసు. మదీనా నగరానికి చుట్టుప్రక్కల ఉన్న పల్లెటూళ్లలో నివసించే గిఫార్, ముజైనా, జుహైనా, అస్లం తదితర అరబ్బు తెగల వారి గురించి ఈ ఆయత్ అవతరించింది. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కలగన్న తరువాత ఉమ్రాహ్ కొరకు బయలుదేరవలసిందిగా ప్రకటన గావించారు. అప్పుడు ఈ పల్లెటూరి అరబ్బులు సందిగ్ధంలో పడిపోయారు. వారి ఆలోచనలు ఇలా సాగాయి. ప్రస్తుత మక్కా పరిస్థితులు ఉమ్రా యాత్రకు అనుకూలంగా లేవు. ఇప్పటికీ మక్కాలో అవిశ్వాసుల ప్రాబల్యం ఉంది. మరోవైపు ముస్లింలు బలహీనులుగా ఉన్నారు. ఉమ్రా కోసం వెళ్లే ముస్లింలకు సాయుధులై మక్కాలో ప్రవేశించే అవకాశం కూడా లేదు. ఇలాంటి పరిస్థితులలో అవిశ్వాసులు తమపై విరుచుకుపడితే వారిని ప్రతిఘటించడం సాధ్యం కాని పని. కాబట్టి ఇప్పుడు మక్కాకు వెళ్ళటం అంటే మృత్యు కుహరంలోకి తలదూర్చటం వంటివే. ఈ అనుమానాలతోనే పల్లెటూరి బైతులు మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంతో కలిసి మక్కాకు వెళ్ళలేదు. కానీ ముస్లింలు సురక్షితంగా తిరిగి వచ్చిన మీదట కుంటి సాకులు చెబుతూ తమ మన్నింపు కోసం ప్రార్థించమని దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను ప్రాధేయపడ్డారు. మేము లేనప్పుడు మా పిల్లాజల్లను, గొడ్డు గోదాములను కనిపెట్టుకుని ఉండేవారెవరూ లేకపోవటం వల్ల మేమెటో కదలలేకపోయామని వారు కథలు చెబుతున్నారు. కానీ వాస్తవానికి వారు చెప్పేది నిజం కాదు. వారి హృదయాలలో గూడు కట్టుకున్న కాపట్య రోగం మూలంగా, మృత్యు భయం కారణంగా వారు తప్పించుకున్నారు. ఒకవేళ అల్లాహ్ మీ ఆస్తిపాస్తులను సర్వనాశనం చేయదలిస్తే, మీ ఆలుబిడ్డలను అంతమొందించదలిస్తే ఆ కీడు నుండి మిమ్మల్ని కాపాడగలవాడెవడైనా ఉన్నాడా? ఒకవేళ అల్లాహ్ మీకు సహాయం చేయదలిస్తే, యుద్ధ ప్రాప్తి ద్వారా మీ ఆర్థిక స్థితిగతులను మెరుగుపరచదలిస్తే అడ్డుకోగల శక్తి ఎవరికుంది? దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వెంట వెళ్లకుండా ఉంటే తాము ధన ప్రాణాల నష్టం నుండి సురక్షితంగా ఉండగలమని ఈ పల్లెటూరి తెగల వారు అంచనాలు వేశారు. కానీ లాభనష్టాలను కలిగించే అధికారం యథార్థానికి అల్లాహ్ ఆధీనంలోనే ఉంది. అంటే ఆయన మీ ఆచరణల ప్రకారం మీకు ప్రతిఫలం వసగుతాడు. ఆయత్ నంబర్ 12. అంతేకాదు, దైవ ప్రవక్త గాని ముస్లింలు గాని తమ ఇంటి వారి వైపుకు తిరిగి రావటం అసంభవం అని మీరు తలపోశారు. ఈ ఆలోచన మీ ఆంతర్యాలను అలరించింది. మొత్తానికి మీ అనుమానాలు బహు చెడ్డవి. అసలు మీరు ముందు నుంచే వినాశం పొందే జనుల్లా ఉన్నారు.
అల్లాహ్ తన ప్రవక్తకు సహాయపడటం అనేది వట్టి మాటే అన్న వారి అనుమానం రకరకాల కుశంకలకు తావు కల్పించింది. వినాశం వారి నొసట రాసి ఉంది. ఒకవేళ వారు ప్రాపంచిక జీవితంలో దీని నుండి తప్పించుకున్నా పరలోక జీవితంలో మాత్రం తప్పించుకోలేరు. ఎట్టి పరిస్థితుల్లోనూ వారు ఘోర శిక్షను అనుభవించాల్సిందే. బూరన్ అంటే నాశనమయ్యేవారు అని అర్థం. ఆయత్ నంబర్ 13. మరెవడైతే అల్లాహ్ను ఆయన ప్రవక్తను విశ్వసించడో అలాంటి అవిశ్వాసుల కోసం మేము మండే అగ్నిని సిద్ధం చేసి ఉంచాము. ఆయత్ నంబర్ 14. భూమ్యాకాశాల సర్వసత్తాధికారం అల్లాహ్దే. తాను కోరిన వారిని ఆయన క్షమిస్తాడు, తాను కోరిన వారిని శిక్షిస్తాడు. అల్లాహ్ అపారంగా క్షమించేవాడు, కరుణించేవాడు. వెనుక ఉండిపోయిన వారు పశ్చాత్తాపం చెంది అల్లాహ్ వైపుకు మరలవలసిందిగా ఇందులో చెప్పబడింది. వారు గనక తమ ఆంతర్యాల్లో తిష్టవేసిన కాపట్య రోగం పట్ల సిగ్గుతో కుంచించుకుపోయి క్షమాపణ కోరుకుంటే అల్లాహ్ ఎంతగానో క్షమించేవాడు, దయామయుడు. ఆయత్ నంబర్ 15. మీరు యుద్ధ ప్రాప్తిని తీసుకోవటానికి వెళుతున్నప్పుడు వెనక ఉండిపోయిన జనులు గబగబా వచ్చి మమ్మల్ని కూడా మీ వెంట రావటానికి అనుమతించండి అని అంటారు. వారు అల్లాహ్ మాటనే మార్చివేయజూస్తున్నారు. ఓ ప్రవక్త, వారికి చెప్పేయి, మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ మా వెంట రాలేరు. ఈ మేరకు అల్లాహ్ ముందుగానే సెలవిచ్చాడు. దానికి వారు అది కాదులేండి, మీరు మాపై అసూయ చెందుతున్నారు అని సమాధానమిస్తారు. అసలు విషయమేమిటంటే వారు విషయాన్ని చాలా కొద్దిగానే గ్రహిస్తారు. ఈ వాక్యంలో ఖైబర్ యుద్ధ ప్రస్తావన ఉంది. హుదైబియాలోనే అల్లాహ్ ఈ శుభవార్తనిచ్చాడు. హుదైబియా ఒడంబడిక సందర్భంగా హాజరై ఉన్న సహచరులు మాత్రమే ఖైబర్ విజయప్రాప్తిలో భాగస్థులని కూడా అల్లాహ్ స్పష్టపరిచాడు. అందువల్ల హుదైబియా నుంచి తిరిగి వచ్చిన తర్వాత దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యూదుల నిరంతర వాగ్దాన భంగాలకు ప్రతిచర్యగా ఖైబర్ను ముట్టడించే వ్యూహాన్ని రూపొందించారు. ఆ సందర్భంగా ఈ వెనుక ఉండిపోయిన పల్లెటూరి బైతులు కూడా ప్రవక్త వెంట వస్తామని చెప్పారు. కానీ దైవ సంకేతం మేరకు వారి అభ్యర్థన ఆమోదించబడలేదు. ఈ ఆయతులో పేర్కొనబడిన యుద్ధ ప్రాప్తి అంటే భావం అది ఖైబర్ విజయం సందర్భంగా లభించిన ధనమే, మాల గనీమత్. అల్లాహ్ మాట అంటే ఖైబర్ విజయప్రాప్తిని హుదైబియా ఒడంబడికలో పాల్గొన్న యోధులకు పంచిపెట్టాలన్న అల్లాహ్ నిర్ణయాన్ని ఈ ప్రబుద్ధులు మార్చివేయదలుస్తున్నారు. కానీ ఇలా జరగడానికి వీల్లేదు అని ఇక్కడ గుర్తు చేయటం జరిగింది. అంటే మిమ్మల్ని ఖైబర్ ముట్టడి కోసం తీసుకుపోరాదన్నది దైవాజ్ఞ. కనుక మేము మిమ్మల్ని మా వెంట రానివ్వము. మేము కూడా యుద్ధప్రాప్తిలో ఎక్కడ వాటా పొందుతామోనన్న అసూయతోనే మీరు ఈ చర్యకు ఒడిగట్టారన్నది వారి ఉద్దేశం. మొత్తానికి వారు తమ అజ్ఞానాన్ని, అవివేకాన్ని బయటపెట్టుకున్నారు. అసూయతోనే, ఓర్వలేనితనంతోనే వాళ్లను వేరు చేయటం లేదు. లోగడ వారు చేసిన మోసానికి శిక్షగా ఈ చర్య గైకొనబడింది. ఆ సంగతిని వారు గ్రహించకపోవటం విచారకరం. ఆయత్ నంబర్ 16.
ఓ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, పల్లెటూరి ప్రజలలో వెనుక ఉండిపోయిన వారితో ఇలా అను: త్వరలోనే మీకు తీవ్రంగా పోరాడే ఒక జాతితో తలపడేందుకు పిలుపు వస్తుంది. మీరు వారితో యుద్ధం చేయవలసి వస్తుంది. లేదా వారంతట వారే ఆత్మ సమర్పణ చేసుకుంటారు. ఆ సమయంలో మీరు గనక విధేయత చూపితే అల్లాహ్ మీకు ఉత్తమ ప్రతిఫలం ప్రసాదిస్తాడు. ఒకవేళ మీరు లోగడ విముఖత చూపినట్లయితే, విముఖులైతే ఆయన మిమ్మల్ని బాధాకరమైన శిక్షకు లోను చేస్తాడు. ఇంతకీ పోరాట పటిమ గల ఆ జాతి ఏది? ఈ విషయంలో ఖురాన్ వ్యాఖ్యాతల మధ్య అభిప్రాయ భేదం ఉంది. అరేబియాకు చెందిన కొన్ని తెగలవారే ఆ జాతి వారని, ఉదాహరణకు హవాజిన్ లేక సఖీఫ్ తెగవారని, హునైన్ వద్ద ముస్లిములను వారు తీవ్రంగా ప్రతిఘటించారని కొంతమంది వ్యాఖ్యాతలు అభిప్రాయపడ్డారు. లేదా అబద్ధాగ్రేసరుడైన ముసైలమ తెగవారు బనూ హనీఫా అని మరికొందరన్నారు. పారసీక దేశస్థులైన మజూసీలే ఈ యుద్ధ కాముకులని కొందరు భావించగా, రోము రాజ్యానికి చెందిన క్రైస్తవులే ఆ యుద్ధ వీరులని మరికొందరు తలపోశారు. హుదైబియా సందర్భంగా వెనుక ఉండిపోయిన పల్లెటూరి అరబ్బులనుద్దేశించి, తొందరగానే మీరు ఒక బలోపేతమైన జాతితో తలపడేందుకు పిలువబడతారు. ఒకవేళ ఆ జాతి వారు లొంగిపోతే సరి, లేకుంటే మీరు ఆ కీలక సమయంలో మీ చిత్తశుద్ధిని, మీ శౌర్యాన్ని నిరూపించుకోవలసి వస్తుందని చెప్పబడింది. ఆ క్లిష్ట పరిస్థితుల్లో మీరు గనక ముస్లింలతో కలిసి శాయశక్తులా పోరాడినట్లయితే ఇహలోకంలో మీకు పుష్కలంగా యుద్ధప్రాప్తి లభిస్తుంది. పరలోకంలో మీ పాపాలు కూడా మన్నించబడతాయి. మీకు స్వర్గం ప్రాప్తిస్తుంది. అంటే లోగడ మీరు హుదైబియా ఒప్పందం సందర్భంగా అనుమాన రోగంతో మక్కా వెళ్ళటానికి తటపటాయించినట్లే మళ్లీ పలాయనవాదాన్ని గనక అనుసరిస్తే దేవుడు మిమ్మల్ని దండించడం ఖాయం. ఆయత్ నంబర్ 17. గుడ్డివానిపై ఎలాంటి నిందారోపణ లేదు. కుంటివానిపైన ఎలాంటి నిందారోపణ లేదు. వ్యాధిగ్రస్తునిపై కూడా ఎలాంటి నిందారోపణ లేదు. ఎవడు అల్లాహ్కు ఆయన ప్రవక్తకు విధేయుడై మసలుకుంటాడో అల్లాహ్ అతన్ని క్రింద సెలయేరులు ప్రవహించే స్వర్గవనాలలో ప్రవేశింపజేస్తాడు. మరి వెన్ను చూపి తిరిగిపోయిన వానికి వ్యధాభరితమైన శిక్షను గురిచేస్తాడు. అంధత్వం, అవిటితనం ఉండి నడవలేని పరిస్థితి ఉంటే చేసేదేమీ లేదు. ఇలాంటి వికలాంగులకు యుద్ధం నుండి మినహాయింపు తప్పకుండా లభించాల్సిందే. నిందారోపణ లేదు అంటే వారు యుద్ధంలో పాల్గొనకపోయినా పాపం కాదు అని భావం. అయితే వేరితర జబ్బులు తాత్కాలికమైనవి. అస్వస్థతకు గురై ఉన్నవాళ్లు యుద్ధం నుంచి రాయితీ లభిస్తుంది. స్వస్థత చేకూరిన తరువాత వారు కూడా సాటి ముస్లిం యోధులతో కలిసి ధర్మయుద్ధం చేయవలసి ఉంటుంది.
ఆయత్ నంబర్ 18. ఓ ప్రవక్త, విశ్వాసులు చెట్టు క్రింద నీతో విధేయతా ప్రమాణం చేస్తూ ఉన్నప్పుడు అల్లాహ్ వారి పట్ల ప్రసన్నుడయ్యాడు. వారి హృదయాలలో ఉన్నదాన్ని ఆయన తెలుసుకున్నాడు. అందువల్ల వారిపై ప్రశాంత స్థితిని, స్థిమితాన్ని అవతరింపజేశాడు. ఇంకా సమీపంలోనే లభించే విజయాన్ని కూడా అనుగ్రహించాడు. ఆ వృక్షం క్రింద దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఎదుట ప్రతినబూనిన సహచరులు నికార్సైన విశ్వాసులనటానికి ఇదొక ప్రమాణ పత్రం. తాము ఖురైషులతో ప్రాణాలొడ్డి పోరాడతామని, ఎట్టి పరిస్థితుల్లోనూ యుద్ధ మైదానం నుండి పారిపోమని వారు శపథం చేశారు. అంటే వారి ఆంతర్యాలలో ఉన్న చిత్తశుద్ధిని అల్లాహ్ తెలుసుకున్నాడు. దైవ ప్రవక్త సహచరులు నౌజుబిల్లాహి నిజానికి కపటులని, పైకి మాత్రమే వారు విధేయులుగా నటించేవారని దైవ విరోధులు కొందరు కూతలు కూశారు. ఈ ఆయతు వారి ఈ పోకడను కూడా ఖండిస్తుంది. వాస్తవానికి ముస్లింలు యుద్ధ సంకల్పంతో రాలేదు. వారి దగ్గర ఆయుధాలు కూడా లేవు. అయినప్పటికీ హజ్రత్ ఉస్మాన్ రజియల్లాహు అన్హు హత్యకు ప్రతీకారం తీర్చుకోవాలని దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం పిలుపు ఇవ్వగానే వారు ఒక్క క్షణం కూడా సంకోచించకుండా సమరానికి సిద్ధమయ్యారు. తాను వారి హృదయాల నుంచి మృత్యుభయాన్ని తొలగించానని, వారికి గుండె దిటవును ప్రసాదించానని, ఆ కారణంగా వారి మనోనిబ్బరం ఎంతగానో పెరిగిందని దేవుడు చెబుతున్నాడు. అంటే యూదుల కంచుకోట అయిన ఖైబర్ అన్నమాట. హుదైబియా నుండి తిరిగి వచ్చిన మీదట ముస్లింలు దాన్ని కైవసం చేసుకున్నారు. ఆయత్ నంబర్ 19. ఇంకా ఎన్నో విజయ సొత్తులను కూడా, వాటిని వారు సొంతం చేసుకుంటారు. అల్లాహ్ అపార శక్తిమంతుడు, వివేక సంపన్నుడు. అంటే ఖైబర్లో లభించే యుద్ధప్రాప్తి అన్నమాట. ఖైబర్ సస్యశ్యామల ప్రదేశం. అక్కడ పంటలు పుష్కలంగా పండేవి. అక్కడ ముస్లింలకు యుద్ధప్రాప్తిగా పెద్ద మొత్తంలో సొమ్ము లభించింది. ఆ సొమ్ములు హుదైబియా యాత్రలో పాల్గొన్న ముస్లింలకు మాత్రమే పంచబడ్డాయి. ఆయత్ నంబర్ 20. అల్లాహ్ మీకు ఎన్నో విజయధనాలను గురించి వాగ్దానం చేసి ఉన్నాడు. వాటిని మీరు కైవసం చేసుకుంటారు. దీన్ని మాత్రం ఆయన మీకు తొందరగానే ప్రసాదించాడు. ప్రజల చేతులను మీ నుండి కట్టిపడేశాడు. విశ్వాసులకు ఇదొక సూచనగా ఉండటానికి, ఇంకా ఆయన మిమ్మల్ని రుజుమార్గాన నడపటానికి. ఇది ఇతరత్రా విజయాల ద్వారా ప్రాప్తమయ్యే ధనధాన్యాల శుభవార్త. ఈ శుభవార్త వర్తమానానికే కాదు, భవిష్యత్తుకు వర్తిస్తుంది. ప్రళయ దినం వరకు వర్తిస్తుంది. అంటే ఖైబర్ విజయాన్ని, హుదైబియా ఒడంబడికను ఆయన మీకు శీఘ్రంగానే ప్రసాదించాడు. హుదైబియా వద్ద మక్కా అవిశ్వాసుల చేతులు మీపై లేవకుండా ఆపాడు. ఖైబర్లో యూదుల చేతులను కట్టిపడేశాడు. ఈ విధంగా దేవుడు ఇస్లాం విరోధుల ఆత్మస్థైర్యాన్ని నీరుగార్చి పరోక్షంగా ముస్లింలకు సాయం చేశాడు.
ముస్లింలు సంఖ్యాపరంగా అల్పంగా ఉన్నప్పటికీ ఏ విధంగా దేవుడు వారికి అండగా నిలిచి ప్రాబల్యాన్ని ఇస్తాడో తెలుసుకోదలిచే వారికి ఇదొక సూచన. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పినట్లుగా ఒక్కొక్కటి ఈ సంఘటనలన్నీ నిజమని రుజువయ్యాయి. అంతిమ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పింది సత్యం అనటానికి ఇంతకన్నా రుజువు ఇంకేం కావాలి? అంటే సన్మార్గంపై మీ పాదాలకు నిలకడను వసగటానికి, ఈ సూచనల ద్వారా మీ విశ్వాసాన్ని మరింత దృఢతరం చేయటానికి అల్లాహ్ ఈ విధంగా మీకు తోడ్పడ్డాడు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.